Bhagavad Gita Slokam రెండు ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయాలు: ధృతరాష్ట్రుడు గుడ్డివాడు తన కుమారుల పరాక్రమాలు, ధైర్య సాహసాలు తెలిసి నమ్మకం ఉంచి రాజభవనంలో కూర్చొని ఉన్నాడు. అయినా కూడా యుద్ధం అన్నాక ఏమైనా జరగవచ్చు. పైగా అటువైపు కృష్ణుడు ఉన్నాడు అని కొంచెం భయం మాత్రం ఉంది. సంజయుడి దివ్యదృష్టి ద్వారా యుద్ధరంగంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాడు. సంజయుడు యుద్ధరంగాన్ని కళ్ళకు కట్టినట్లుగా వివరిస్తున్నాడు. దుర్యోధనుడు రాజు అయినా కూడా ద్రోణాచార్యుడు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు అని తెలియజేశాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, ధృతరాష్ట్రుడు అంత పెద్ద రాజ్యానికి రాజు అయినా కూడా యుద్ధం లాంటి తీవ్రమైన సమయంలోనూ తన సేవకుడు చెప్పేది నమ్ముతున్నాడు. అంటే నమ్మకం యొక్క గొప్పతనం అర్థం చేసుకోవచ్చు. మనకు కూడా అలాంటి నమ్మకస్తులు మన జీవితంలో ఒక్కరైనా ఉండాలి. మనం కూడా ఇతరులకు అలాగే నమ్మకంగా ఉండాలి. అలాగే దుర్యోధనుడు రాజు అయినా గొప్ప అహంకారి అయినా కూడా స్వయంగా ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం చూస్తే తన అవసరం కోసం ఏం చేయడానికైనా ప్రయత్నించే వాళ్ళు ఉంటారు. కావున అలాంటి వాళ్ళతో జాగ్రత్త అని అర్థం చేసుకోవాలి. జై శ్రీకృష్ణ.